రైల్వే ప్రయాణికులకు శుభవార్త చెప్పారు డివిజనల్ రైల్వే మేనేజర్. సాధారణంగా జనరల్ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం కోసం యూటీఎస్ యాప్ను ఎక్కువగా వాడుతుంటారు. అయితే ప్రయాణికుల ఇబ్బంది దృష్టిలో పెట్టుకున్న రైల్వే అధికారులు ఎంయూటీఎస్ అనే మరో ప్రత్యేకమైన యాప్ని తీసుకొచ్చారు. ఎంయూటీఎస్ అంటే mobile unreserved ticket system. Railway ప్రయాణికుల కోసం రిజర్వ్ చేయని టికెట్లను పొందడానికి ఎంయూటీఎస్ యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చినట్లు గుంటూరు రైల్వే డిఆర్ఎం సుదేష్ణ సేన్ తెలిపారు. ఈ యాప్ ద్వారా క్యూలో నిలబడే అవసరం లేకుండా టికెట్ కౌంటర్ దగ్గరే ప్రత్యేకమైన మొబైల్ ప్రింటర్స్ ద్వారా టికెట్ని పొందవచ్చునని, ఎలా అయితే బస్సులో కండక్టర్ టికెట్ ఇస్తారో ఆ విధంగా మనం మొబైల్ ద్వారా టికెట్ స్లిప్ని పొందవచ్చునని, ఈ టికెట్ని ట్రైన్ ఎక్కబోయే ముందు టికెట్ కౌంటర్ దగ్గరలోని 50 మీటర్ల రేడియస్లో ఎక్కడైనా తీసుకోవచ్చునని, అంతేకాకుండా దీని ద్వారా ప్రత్యేక పండుగలలో, ప్రత్యేక సందర్భాలలో రైల్వే స్టేషన్లో రద్దీ తగ్గించే విధంగా ఎక్కడైతే ఎక్కువ మంది ప్రయాణికులు ఉంటారో, లైక్ పుష్కరాల దగ్గర, గుళ్ళ దగ్గర, చర్చి కూటముల దగ్గర, మసీదు, ప్రత్యేక ప్రార్థనా స్థలాల దగ్గర ఈ సిస్టమ్ని వారికి చేరువ చేసే విధంగా సన్నద్ధం చేస్తున్నారు. గుంటూరు పట్టాభిపురం క్యాంపు కార్యాలయంలో శుక్రవారం డిఆర్ఎం ఈ యాప్ని ఆవిష్కరించారు. యాప్ ద్వారా టికెట్ వివరాలు అందించి మొబైల్ ప్రింటర్ నుండి టికెట్ని రూపొందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ అవకాశాన్ని రైల్వే ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని డిఆర్ఎం పిలుపునిచ్చారు.